Welcome to the Federal Andhra Pradesh. ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులలో, ప్రధానంగా జిల్లా ఆసుపత్రి కేంద్రాలలో ఈ ఎలుకలు కరిచి చనిపోయిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పిల్లలను రోగులను వదిలిపెట్టి అవి ఎవరైతే ప్రధానంగా వైద్యం చేస్తున్నారో ఆ వైద్యులను కూడా కరవడం మొదలుపెట్టినాయి. ఏలూరులో శనివారం రాత్రి, అంటే ఆదివారం తెల్లవారుజామున 6 మంది వైద్య విద్యార్థుల మీద ఎలుకలు దాడి చేసినాయి. ఆ దాడి మామూలు దాడి కాదు. వాళ్ళు అసలు కొరుకుతున్నప్పుడు గందరగోళం అయిపోయి లేచి ఇట్లా ఉన్నా ఇంకొకటి వచ్చి ఒక పక్క నుంచి వచ్చి మళ్ళీ దాడి చేసి కొరుకుతా ఉన్నాయి. ఒక విద్యార్థిని మీద 18 ఘాట్లు పెట్టింది. ప్లస్ 3 విద్యార్థినులు, 3 విద్యార్థులు, మొత్తం 6 మంది స్టూడెంట్స్ను ఎలుకలు కొరికినాయి. ఈ చాలా గాయాలైన వాళ్లకు దీంతో బెంబేలెత్తిపోయినారు హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అంతా. కారణం ఏంటంటే అది పాత భవనం కావటము, ఆ రంధ్రాలు ఎక్కడో ఉండటం, ఆ రంధ్రాలలో ఎలుకలు కాపురాలు చేస్తున్నాయి, ఇది వాటిని పట్టించుకోవట్లేదు. అందువల్ల వాటికి మరి ఆహారం లేకనో ఎట్లా అయిపోయిందో ఏమైపోయిందో కానీ మొత్తం మీద ఈ కూటమిలాగా కట్టకట్టుకొని వచ్చేసేసి మీరు మనుషుల మీద పడి మొత్తం విద్యార్థులను గందరగోళం చేసినాయి. ఆ రాత్రి అంతా నిద్ర కూడా లేదు వాళ్ళకు. ఆ విషయము తెలుసుకున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మిస్టర్ యాదవ్ ఆయన ఏంటంటే, ఏంటి పరిస్థితి, అది ఎలుకలకు స్టూడెంట్స్ని కొరక, పైగా వైద్య విద్యార్థులను కొరకటం ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి చాలా తీవ్రంగా స్పందించాడు. ఆయన అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. వెంటనే అక్కడ అసలు ఏం జరిగిందో నాకు ఒక రిపోర్ట్ కావాలని చెప్పేసి చెప్పాడు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లా ఆసుపత్రుల కేంద్రంగా చాలా చోట్ల చాలా సంఘటనలు జరిగినాయి. ఇప్పటికీ అనంతపురం జిల్లాలో ఎలుకల కొరికి ఒక విద్యార్థి చనిపోయాడు. గుంటూరు జీజీహెచ్లో ఎలుకల కొరికి ఒక విద్యార్థి చనిపోయాడు. అట్లాగనే నెల్లూరు జీజీహెచ్లో ఎలుకల కొరికి ఒక విద్యార్థి, ఇది విద్యార్థి కాదు, వీళ్ళు పిల్లలు, చిన్నపిల్లలు చనిపోయారు. గుంటూరు జీజీహెచ్లో ఆల్రెడీ ఒక పెద్ద ఆవిడే, ఆమెకు ఏలంతా నిద్రపోతుంటే ఆమెకు మరి ఎట్లా తెలియలేదు ఏమో, అది వ్యాధి వల్ల కావచ్చు ఆమెకు, అది తెలియలేదు, ఏలు మాత్రం కొరుకుతున్నాయి. పొద్దున్న లేచి చూస్తే ఏలంతా ఎలుకలు కొరుకు తినున్నాయి. ఈ విధమైన అంటే ఇప్పటికీ ఇది ఇవాళ ఒక్కరోజుతో కాదు, ఈ ఒక 3 ఇయర్స్లో ఇప్పటి వరకు 14 మందిని ఎలుకలు కొరికినాయి. వీళ్ళల్లో 3 పిల్లలు చనిపోయారు. ఇంకా కొంతమంది చెప్పుకోలేని వాళ్ళు, పెద్దవాళ్ళు గుంటూరు జీజీహెచ్లోనే ఎలుకలు కొరికిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అది బయటికి రాలేదు. ఈ విధంగా ఎలుకలు కొరికి ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్యం కోసం పోతే ఎలుకలు కొరికి చనిపోయినారంటే ఎంత దౌర్భాగ్యము, ఏంటి, ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సత్యకుమార్ యాదవ్ మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఈయన అధికారులు ఒకటే చెప్పాడు, మినిమం మనము వైద్య కళాశాలలోని హాస్టళ్లలోనైనా కూడాను కొత్త భవనాలు కట్టాలి. ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఉన్నాయి, వాటిల్లోకి ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి, ఈ పాత భవనాలను తీసేసేయండి. ఎటువంటి ఎలుక అనేది ఇక కనపడకూడదు ఆసుపత్రిలో, కనపడితే ఖచ్చితంగా ఆ ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది మీద చర్యలు తీసుకుంటాము ప్రధానంగా సూపరింటెండెంట్ అందుకు బాధ్యుడు అవుతాడని చెప్పేసి హెచ్చరిక జారీ చేశారు. ఏం జరుగుతుందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలుకలు కొరికి చనిపోకుండా పసిపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ సురక్షితంగా తిరిగి రావాలని కోరుకుందాం.